వాడలో 250 అడుగుల కటౌట్ రామ్ చరణ్ గారికి పెడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుందండి?
సంతోషమే అండి, అభిమానులుగా అది పెట్టడం తప్పేం లేదని నేను అనుకుంటున్నాను.
ఓకే, అండ్ రామ్ చరణ్ గారి క్రేజ్ ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే ఇంతవరకు ప్రొడక్షన్ వాళ్ళు పెట్టేవాళ్ళు, ఈసారి ఫ్యాన్స్ పెడుతున్నారు.
పెట్టొచ్చు, ఎందుకంటే జరిగిన పరిణామాలు కూడా దృష్టి పెట్టుకొని ఫ్యాన్స్గా వాళ్ళు ముందుకు వచ్చిండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
అండ్ ఎప్పుడూ లేదు హెలికాప్టర్ నుంచి పుష్పాభిషేకాలు ఉన్నాయి, ఎలా అనిపిస్తుంది?
ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే మెగా ఫ్యామిలీ నుంచి మనం ఆ మాత్రం ఎక్స్పెక్ట్ చేయాలి కదా. వాళ్ళకి పాలాభిషేకాలు అయితే ఏమి, అభిమానులు ఏం చేసినా కూడా దాన్ని తప్పు పట్టేది లేదండి.
ఓకే, గేమ్ చేంజర్ లుక్స్ ఎలా అనిపిస్తున్నాయండి?
సూపర్ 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 అంతేను, ఇంకా వేరే మాట లేదు, అంతేను.
ఈ సంక్రాంతి బరిలో బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
చెప్పొచ్చండి, చెప్పొచ్చండి. వెయిట్ చేయాలి అంతే, మనం ముందుగా ఎక్స్పెక్ట్ చేయకూడదు, బట్ వెయిట్ చేయాలి. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, మన ఈవెంట్లో సుకుమార్ మాట్లాడుతూ నేషనల్ అవార్డు రంగస్థలానికి రావాలి, మిస్ అయింది, ఈసారి గేమ్ చేంజర్కి వస్తుంది అన్నారు కదా.
ఏదైనా రామ్ చరణ్ గారికి అక్కడ వచ్చేది, రామ్ చరణ్ గారు ఉంటేనే అక్కడ వచ్చేది ఏ అవార్డు అయినా కూడాను. సో ఎవరికి వచ్చినా దేనికి వచ్చినా కూడా అది రామ్ చరణ్ గారికి వచ్చినట్లే మేము అనుకుంటున్నాము.
రామ్ చరణ్ గారిలో నచ్చే క్వాలిటీ ఏంటండి మీకు?
తన obedient, respect, how to behaviour, ఒక మనుషుల్ని ఎలాగ చూడాలి అంతా తండ్రి గారి నుంచి తను బాగా తీసుకున్నారండి.
ఓకే,
మేమైతేను తండ్రిని చూసినట్లే ఉంది తను చూస్తుంటేను. అది
అంటే తన తండ్రి పేరు నిలబెట్టారనుకోవచ్చా రామ్ చరణ్ గారు?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా 100% నేనైతే చెప్పగలుగుతున్నాను.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత ఉండొచ్చండి మ్యాక్సిమం?
అంత ఎక్స్పెక్టేషన్ నా దగ్గర నుంచి తీసుకోవలేదు, నాకు తెలియదు అంతా, బట్ ఒక అభిమానిగా నేనైతే చెప్తున్నాను సూపర్ హిట్ అవుతుంది మూవీ.
ఓకే, అంటే భారతీయుడు 2 తర్వాత శంకర్ గారికి కొద్దిగా డివైడ్ టాక్ ఉంది, సినిమా అటు ఇటు ఉండే అవకాశాలు ఉన్నాయి.
లేదండి, ఎందుకంటే ఆయన డైరెక్షన్ వర్షనే వేరు. సో మనకి ఏదో ఒక మెసేజ్ ఇవ్వడానికి శంకర్ గారి మూవీని మనం కూడా ఎక్స్పెక్ట్ చేస్తాము. ఈ మూవీ నుంచి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, సాంగ్స్ ఎలా అనిపించాయి?
సాంగ్స్ సూపర్ అండి, సూపర్ సాంగ్స్.
ఓకే, ఓవరాల్గా రామ్ చరణ్ గురించి వన్ వర్డ్లో చెప్పమంటే దేనితో పోల్చి చెప్తారు?
దేంతో పోల్చనేది కాదు, తండ్రికి మించిన తనయుడు అని చెప్పగలుగుతాం అంతే.
Thanks.